Hi friends, hello Vizag. ఈ పెద్ద ఆయన గుర్తుపట్టారా? ఈయన గురించి మీకు తెలియాలంటే ముందుగా మీ నుంచి మాకు కావాల్సింది వాలంటీర్షిప్. సో దానికి సంఘీభావంగా మీ యొక్క అమూల్యమైన సబ్స్క్రిప్షన్ని తెలియపరుస్తూ, సో ఈ పెద్ద ఆయన సంగం సార్ థియేటర్ వద్ద ఒక దుకాణం ముందు ఎన్నో సంవత్సరాలుగా చెప్పులు కుట్టుకుంటూ జీవన విధానాన్ని కొనసాగిస్తున్నారు. ఈయన శ్రమకి హ్యాట్స్ ఆఫ్. ఈ డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాల వయసు ఉన్న పెద్ద ఆయన ఎంతో మంది యువతకి స్ఫూర్తి, ఎంతో మంది ప్రజలకు కూడా ఎవరైతే లైఫ్ని మిడిల్లో గివప్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఆదర్శంగా నిలుస్తున్నటువంటి ఈ పెద్ద ఆయన్ని గుర్తించి ఈరోజు యువసేవ ఆ, వాళ్ళకి తగిన రీతిలో ఒక అంబ్రెల్లానైతే ఆయనకి అందజేయడం జరిగింది, ఆయన శ్రమకి గుర్తుగా. జై హింద్. మీ యువసేవ, మానవ సేవే మాధవ సేవ. Please subscribe, like and comment friends. ఇటువంటి సొసైటీ హీరోస్ని గుర్తించి ఇంకొన్ని వీడియోస్తో మీ ముందుకు రాబోతుంది యువసేవ.